ఆకాశవాణి ఈనాటి కార్యక్రమంలో ప్రేమ బాధ్యత శ్రీమతి పావని గారి కథానిక వింటారు.
పొద్దున్నే లేచి స్నానం గట్రా చేసుకుని పూజ ముగించుకుని పిల్లల్ని స్కూల్కి, భర్తని ఆఫీస్కి పంపించి టిఫిన్ తిందామని అనిపించినా బద్ధకంగా అనిపించి అలా కాసేపు రిలాక్స్ అయ్యింది ప్రవల్లిక. పడక్కుర్చీలో కూర్చుని అలా వాలిందో లేదో కునుకు ఎప్పుడు పట్టిందో కూడా తెలియలేదు తన ఫోన్ మోగేదాకా. అధాటున మెలకువ వచ్చి ఈ టైంలో ఎవరబ్బా, అమ్మ కూడా రాత్రే మాట్లాడిందే, ఇంకా ఈ పూట చెయ్యదు అనుకుంటూ ఫోన్ కోసం వెతుక్కునేలోపు ఆ ఫోన్ కాల్ కాస్త కట్ అయిపోయింది. ఫోన్ తీసుకుని చూస్తే ఏదో పేరులేని నంబర్. ట్రూ కాలర్లో చూస్తేనేమో ఏదో బాగా తెలిసిన పేరు. తిరిగి కాల్ చేద్దామా అని అనుకునేలోపు మళ్లీ అదే నంబర్. హలో అని ఆన్సర్ చేయగానే బాగున్నావా ప్రవల్లి అంటూ ఒక పలకరింపు. ఎన్నేళ్ల తర్వాత ఆ పిలుపు విన్నాను అని తేరుకునేలోపే ప్రవల్లి, నేను తన్మయ్ని, ఉన్నావా లైన్లో అంటూ పలకరింపు. తన్మయ్ ప్రవల్లిక కాలేజ్ డేస్లో బెస్ట్ ఫ్రెండ్స్. ఆ ఉన్నాను, ఎలా ఉన్నావు, ఇన్నేళ్లు ఏమైపోయావు తన్మయ్ అంటూ పలకరించింది ప్రవల్లిక. ఉన్నాను ఉన్నాను, సూపర్గా ఉన్నాను, హ్యాపీగానే ఉన్నాను అంటూ చెప్పుకొస్తున్నా ఏదో తెలియని బాధ అతని గొంతులో వినిపిస్తోంది ప్రవల్లికకి. కాలేజ్ డేస్ నుంచి ఇద్దరూ చాలా మంచి స్నేహితులు కావడంతో ఒకరి గురించి ఒకరు బాగా అర్థం చేసుకోగలిగేవాళ్లు. ఏమిటి సంగతి, అంతా బాగుంటే ఇన్నేళ్లు గుర్తురాని నేను ఇప్పుడు ఎలా గుర్తొచ్చానోయ్ అని నవ్వుతూ అడిగింది ప్రవల్లిక. నువ్వు మేధావివి ప్రవల్లి, చాలా ఏళ్ల నుంచి ఎవరితోనూ చెప్పుకోలేని కొన్ని మాటలు నీకు చెప్పుకుంటే నా భారం తీరుతుందని అనిపించి కాల్ చేశాను అన్నాడు తన్మయ్. చెప్పు మరి, ఆలస్యం ఎందుకు అంటూ అడిగింది ప్రవల్లిక. ప్రవల్లికతో తన బాధ చెప్పటం మొదలుపెట్టాడో లేదో తన గతంలోకి వెళ్లిపోయాడు తన్మయ్. అతని మనసు ఎంత భారంగా ఉందో అతని మాటల్లో తెలుస్తోంది ప్రవల్లికకి. ఇంజనీరింగ్ కాగానే పై చదువుల కోసం అమెరికా వెళ్లి నాన్న మా కోసం చేసిన అప్పులు తీర్చటానికి అక్కడే స్థిరపడిపోయానని నీకు తెలుసుగా. అంతేకాదు, నా తరువాత నా చెల్లిని కూడా తీసుకువెళ్లి తన బాధ్యత కూడా నేనే తీసుకున్నాను. అది కూడా త్వరలోనే మంచి పొజిషన్కి వచ్చింది. అయినా నా చెల్లెలే కదా అని అక్కడ ఉన్నంతకాలం తన భారం కూడా నా నెత్తిమీదే వేసుకున్నాను. అది ఎప్పుడూ ఒక్క రూపాయి ఖర్చు పెట్టేది కాదు. నా కంపెనీలోనే పనిచేసే చందనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నువ్వు వచ్చావుగా నా పెళ్లికి అంటూ గుర్తు చేసుకున్నాడు తన్మయ్. అవునవును, చెప్పు చెప్పు, ఆ తర్వాత అన్నది ప్రవల్లిక. ఇంతలో నాన్నకి బాగుండకపోవడం, చెల్లి పెళ్లి బాధ్యత తీసుకోవలసి రావడంతో ఇష్టం లేకపోయినా అమెరికా నుంచి వచ్చాను. అనుకున్న దానికంటే ఎక్కువ సమయం తీసుకున్నాను. వెంటనే వెళ్లలేకపోయినందుకు అక్కడ ఉద్యోగం పోయింది. నా కుటుంబం కోసమే అనుకున్నాను తప్ప దానికి నేను ఎవరినీ నిందించలేదు.
మంచి సంబంధం అంటూ చెల్లి పెళ్లికి ఊహించని దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టాల్సి రావడంతో నా సేవింగ్స్ అన్నీ నిల్లైపోయాయి. ఈ మాట అమ్మకి చెప్తే నీ తిప్పలు నువ్వు పడు తన్మయ్, నేనేం చేయలేను అన్నది. అలా కాదమ్మా, చెల్లి సేవింగ్స్లో నుంచి తీసి అడ్జస్ట్ చేద్దామంటే దాని పెళ్లికి దాని డబ్బులే వాడటమేమిట్రా, లెక్కలు కడుతున్నావా నువ్వు, చెల్లి కోసం ఆ మాత్రం చేయలేవా అని నన్నే నిందించింది. ఇక చేసేది లేక అప్పు చేసి పెళ్లి చేసి పంపాను. చెల్లి పెళ్లైన రోజు నుంచి మొదలు ఏదో ఒక ఖర్చు నా నెత్తిన పడుతూనే ఉంది, నేను కోలుకునే ఆశ లేకుండా. అక్కడ ఉద్యోగం పోవడంతో ఇక్కడే ఒక సాఫ్ట్వేర్ జాబ్లో జాయిన్ అయిపోయాను. ఎక్స్పీరియన్స్కి తగ్గ జాబ్ అండ్ శాలరీ కాకపోయినా I had to join Pravalli అని చెప్పుకుంటూ పోతున్నాడు తన్మయ్. ఆగాగు, ఏమిటి నువ్వు హైదరాబాద్కు వచ్చి సెటిల్ అయ్యి కూడా నాకు ఒక్క మాట చెప్పలేదా? This is not fair Tanmay. Best friend అంటావు, ఇంతేనా నువ్వు నాకు ఇచ్చే వాల్యూ? అంతేలేరా, పెళ్ళైపోతే మమ్మల్ని మర్చిపోతారు మీరు అంటూ అతని బాధను డైవర్ట్ చేయడానికి చూసింది ప్రవల్లిక. అది కాదులేవే, నువ్వు నాకు ఇంత మంచి స్నేహితురాలివి కాబట్టే కదా ఇన్నేళ్లైనా నీకే ఇదంతా చెప్తున్నాను. సర్లే విను. నా భార్య కడుపుతో ఉన్నప్పటి నుంచి తనకి ఏదో ఒక డెఫిషియన్సీతో మా బాబు పుట్టడమే చాలా కష్టమైంది. తనకి అమ్మ లేదు ప్రవల్లి. సర్లే మా అమ్మ ఉంటుంది కదా అని ఆశపడ్డాను. బాబు పుట్టిన వారానికే చెల్లెలు గర్భిణి అని తెలియటంతో అమ్మ ఏమీ ఆలోచించకుండా నా భార్యను వదిలేసి చెల్లి దగ్గరికి వెళ్లిపోయింది. ఎంత బతిమాలినా పనిదాన్ని పెట్టుకో అని తక్కువ చేసి మాట్లాడింది. తనని వదిలేసి చెల్లి దగ్గరికి వెళ్లిపోయినా కూడా నా భార్య ఏమీ బాధపడలేదు, ఏమీ అనుకోలేదు. కానీ తర్వాత అమ్మ అన్న మాటలే మమ్మల్ని బాధ పెట్టాయి. ఆ మాత్రం బిడ్డని చూసుకోలేనప్పుడు కనటం ఎందుకు అన్నట్టుగా మాట్లాడింది అమ్మ. వారసుడు ఎప్పుడు వస్తాడా అని అందరి తల్లిదండ్రులు ఎదురు చూస్తారని అంటారు. కానీ అమ్మ ఆ విలువ కూడా ఇవ్వలేదు ప్రవల్లి. ఎన్ని మాటలు అన్నా ఊరుకున్నాను. కానీ నెల రోజులు కూడా లేని పసికందుని అలా జాలి లేకుండా వదిలేసి వెళ్లిపోవటం నన్ను చాలా బాధ పెట్టింది ప్రవల్లి. అయినా సరే మళ్లీ వాళ్లు చెల్లెలి పురిటి ఖర్చులు అంటూ వస్తే ఏమీ ఆలోచించకుండా ఇచ్చాను. అవసరం తీరగానే మళ్లీ నానా మాటలు అనడం, ఇలా ప్రతిసారి నన్ను బాధ పెడుతూనే ఉన్నారు. నన్ను వాడుకుని వదిలేయటం అలవాటైపోయింది వాళ్ళకి. ఈ మాట అంటే నానా రాద్ధాంతం చేసి రోడ్డెక్కారు. ఇంక తట్టుకునే ఓపిక లేక మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని వాళ్ళని వదిలేసి వచ్చేశాను. చుట్టాలందరూ వాళ్ళు నీ తల్లిదండ్రులు, ఏమైనా అంటారు, అలా అని వదిలేస్తే ఎలా, తప్పు నీదే అంటూ నన్నే అనడం మొదలుపెట్టారు. నువ్వు చెప్పు ప్రవల్లి, నేను చేసింది తప్ప అని గొంతు పెగలక కంటతడి పెట్టుకున్నాడు తన్మయ్. ఇలా ఎంతసేపు ఫోన్లో మాట్లాడుకుంటాం కానీ ఎల్లుండి ఎలాగూ సండే కదా, నువ్వు చందన బాబుతోటి మా ఇంటికి లంచ్కి వచ్చేయండిరా. నీకు నా హస్బెండ్ సిద్ధు తెలుసుగా, తను కూడా నీకు మంచి ఫ్రెండ్ అవుతాడు. మనమిద్దరం మంచి ఫ్రెండ్స్ అని ఆయనకు కూడా తెలుసు. మీ బాబు మా పిల్లలు కూడా చక్కగా ఫ్రెండ్స్ అవుతారు మనలాగే, ఏమంటావు అని అడిగింది ప్రవల్లిక.
అలాగే ప్రవల్లి, నాకు కూడా నిన్ను కలవాలని ఎంతో ఆత్రంగా ఉంది. ఆదివారం కలుద్దాం. నీ లొకేషన్ వాట్సాప్లో పంపించు. సరే, అన్నీ కలిసినప్పుడు మాట్లాడదాంలే, బాయ్ మరి అని కాల్ కట్ చేశాడు తన్మయ్. ప్రవల్లిక లేచి టిఫిన్ తిని తన పనుల్లో పడిపోయింది. రోజంతా అలా ఏవో పనులతో గడిచిపోయింది. పిల్లలు, భర్త ఇంటికి వచ్చేశారు. పిల్లలకి స్నాక్స్ చేసి గదిలోకి పంపి బయట లాన్లో కూర్చున్న భర్త దగ్గరికి పకోడీలు టీ పట్టుకుని వచ్చి భర్త పక్కన కూర్చుని ఏదో ఆలోచనలో పడింది ప్రవల్లిక. ఇది గమనించిన సిద్ధార్థ్, ఏమండోయ్ మేడం గారు, ఏమిటంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, అంతా ఓకే కదా అని అడిగాడు ప్రవల్లికని. లేదు సిద్ధు, నా బెస్ట్ ఫ్రెండ్ తన్మయ్ తెలుసు కదా. ఆ, ఎందుకు తెలీదు, ఆ స్టేట్స్ అతనే కదా. అవును, నా కాలేజ్ ఫ్రెండ్. ఉన్నట్టుండి ఈ రోజు ఉదయం కాల్ చేశాడు నువ్వు వెళ్ళాక. చాలా కాలంగా టచ్లో లేడు కదా. అవునవును, 2 ఏళ్లకు పైగానే అయ్యింది కదా. అవును సిద్ధు, చాలా ఏళ్ల తర్వాత ఈ రోజు కాల్ చేసి తన బాధలను చాలా చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఇక్కడే ఉన్నాడట అంటూ టూకీగా వివరించింది సిద్ధుకి. ఫోన్లో అదంతా ఎందుకులే అని నేనే టాపిక్ కట్ చేసి సండే లంచ్కి రమ్మన్నాను. మనతో పర్సనల్గా మాట్లాడితే కాస్త బెటర్ కదా అనిపించింది. మంచి పని చేశావు ప్రవల్లిక, నువ్వు చెప్పింది రైట్. అతనికి మన సాంత్వన కావాలి. రానివ్వు చూద్దాం తనకి మనం ఎలా సహాయం చేయగలమో అంటూ భార్యకి ఊరట కలిగించాడు సిద్ధు. ఆదివారం నాడు మామూలుగా అయితే ఆలస్యంగా నిద్రలేచే ప్రవల్లిక, సిద్ధు ఆ రోజు మాత్రం త్వరగా లేచి లంచ్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుని తన్మయ్ అండ్ ఫ్యామిలీ కోసం ఎదురు చూడసాగారు. ఈలోగా కార్ వచ్చి ఇంటి ముందు ఆగనే ఆగింది. తన్మయ్, చందన బుజ్జాయిని తీసుకుని కార్ దిగి లోపలికి వచ్చారు. ప్రవల్లికను చూడగానే తన్మయ్ కళ్లలో నీళ్లు ఆగలేదు. చాలా కష్టంగా కంట్రోల్ చేసుకుని వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి సిద్ధుకి కూడా హాయ్ చెప్పాడు. ప్రవల్లిక, తన్మయ్ భార్య చందన పెళ్లి తర్వాత ఇదే కలవటం. హాయ్ హలోస్ చెప్పుకొని హాల్లోని సోఫాలో కూర్చుని కబుర్లు చెప్పుకోసాగారు నలుగురు. తన్మయ్ ప్రవల్లికకి చెప్పినవేవి తెలియనట్టుగానే ఉన్నాడు సిద్ధు. ఆడవాళ్లు ఇద్దరూ కాసేపు కబుర్లు మాట్లాడుకొని వంటింట్లోకి వెళ్లి లంచ్కి సర్దుకుంటున్నారు. పిల్లలేమో లాన్లో ఆడుకుంటూ ఉన్నారు. వంటింట్లో ఉండగానే ప్రవల్లిక చందనను ఈ టాపిక్ గురించి అడగాలా వద్దా అనుకుంటూనే మెల్లగా మాటలు కలిపింది. ప్రేమగా నాలుగు మాటలు కలిపేసరికి చందన కళ్లల్లో నుంచి ఒకటే కన్నీటి ధార. గట్టిగా ప్రవల్లికను కౌగిలించుకుని, మీరు తన్మయికి ఎంత మంచి స్నేహితురాలో నాకు తెలుసు. ఆయన మీకంతా చెప్పే ఉంటారు కూడా అని నాకు తెలుసు. నాకు అమ్మలేదు. పెళ్లైతే అత్తగారే అమ్మలా చూసుకుంటుందనుకున్నాను. యుఎస్లో ఉన్నప్పుడు మేము ఒకరిని ఒకరు ఇష్టపడ్డా తన్మయ్ బాధ్యతల కోసమని చాలా కాలం మేము పెళ్లి చేసుకోలేదు. పెళ్లి కాకముందు మా గురించి అందరికీ చెప్పాడు తన్మయ్. అప్పుడు అందరికీ నచ్చిన నేను పెళ్లై ఇంటికి వచ్చిన రోజు నుంచి శత్రువుగా మారిపోయాను. ఎందుకో కాని మా అత్తగారికైతే మరీను. తన్మయ్ చెల్లెల్ని నా చెల్లెలి కంటే ఎక్కువగా భావించాను, కానీ ఆమె నన్ను ఎప్పుడూ దూరంగానే పెట్టేది. ఎందుకో తెలీదు మరి. కడుపుతో ఉన్నప్పటి నుంచి అన్నీ తన్మయే చూసుకున్నాడు. ఆవిడ చూసుకోవటం పక్కన పెడితే అవసరమున్న ప్రతిసారి ఆయన్ని నన్ను ఏదో ఒకటి అని వాళ్ళ అవసరం గడిపేసుకుని వెళ్తున్నారు మా అత్తగారు.
వాడుకున్నది సరిపోదన్నట్లు ప్రతిసారి ఈయన్ని ఏదో ఒకటి అని సాధించి ఏడిపించేదాకా ఊరుకోరు ఆ అమ్మ కూతురు అని బాధ వెళ్ళగక్కింది చందన. చందనను ఓదార్చి, ఓపిక పట్టు, అన్నీ సర్దుకుంటాయి, అమ్మా అత్త ఒకటి కారు అని చెప్పి సర్ది చెప్పింది ప్రవల్లిక. భోజనాలు చేశాక కాసేపలా కూర్చుని ఇంటికి బయలుదేరారు తన్మయ్, చందన. వాళ్లు వెళ్లాక సిద్ధు తన్మయ్ చెప్పకపోయినా తనకి అర్థమైనవన్నీ ప్రవల్లికకి చెప్పసాగాడు. ప్రవల్లిక, నీ దగ్గర ఉన్నంత చనువు నా దగ్గర లేదు కదా, అందుకే నా ముందు ఓపెన్ అవ్వలేదు తన్మయ్. నేను కూడా అడగలేదు, ఆఫీస్ విషయాలు మాత్రం మాట్లాడుకున్నాం, కాలమే వీటికి పరిష్కారం చూపించాలి అన్నాడు సిద్ధు. ఇలాంటి తల్లిదండ్రులు కూడా ఉంటారా అని ఆలోచనలో పడిపోయింది ప్రవల్లిక. ఎప్పుడూ ఎవర్నీ బాధ పెట్టని తన్మయ్ ఇప్పుడు ఇలా తన వాళ్ల వల్లే ఇంత బాధపడుతూ ఉంటే చూసి ఆమెకు మనసు చెదిరిపోయింది. తల్లిదండ్రులు అంటేనే అదృష్టం అనుకోవాలి, అలాంటిది ఇలాంటి తల్లిదండ్రులు ఉండటం శాపమనాలో వాడి దురదృష్టమనాలో తెలియట్లేదు సిద్ధు, వాళ్ళకి ఏం సొల్యూషన్ ఇవ్వగలం చెప్పు మనం అంటూ ఆలోచనలో పడ్డది ప్రవల్లిక. ఇది జరిగిన కొన్నాళ్లకి తన్మయ్ తల్లికి పక్షవాతం వచ్చిందన్న వార్త తెలిసింది. తన్మయ్కి వెళ్లాలని ఒక పక్క ఉన్నా వాళ్ల బుద్ధి మంచిది కాదనే భయంతో ఏం చేయాలో తెలియక ప్రవల్లికకి ఫోన్ చేసి ఇదంతా చెప్పాడు. It is okay Tanmay, వాళ్ళు ఎలాంటి వాళ్లు అయినా నువ్వు మాత్రం బంగారానివి కదా, నిన్ను ఎంత బాధ పెట్టినా ఆవిడ నీ కన్న తల్లి. నువ్వు ఇప్పుడు వెళ్లకుండా ఉంటే వాళ్లకు నీకు తేడా ఏముంది చెప్పు, పగ తీర్చుకున్నట్టేగా వాళ్ల మీద. కష్టంలో ఉన్న తల్లిదండ్రులను చూసుకోవడం కొడుగ్గా నీ బాధ్యత, అది మర్చిపోకు. నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి, ఆపై అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు అని చెప్పింది ప్రవల్లిక. పక్షవాతం వచ్చిన తల్లిని జాగ్రత్తగా కనిపెట్టుకుంటూ ఉండసాగారు తన్మయ్, చందన. అదృష్టవశాత్తు త్వరగానే కోలుకుంది తన్మయ్ వాళ్ల అమ్మ. రోజులు గడుస్తూ ఉన్నాయి. చెల్లెలు తన ఇంటికి రావటం, ప్రేమగా ఉండటం, అమ్మను జాగ్రత్తగా చూసుకుంటున్నందుకు అన్నయ్య వదినలకు కృతజ్ఞత చెప్పడం తన్మయ్కి చందనకి చాలా సంతోషాన్ని కలిగించింది. ఇలా ఒక 2-3 నెలలు గడిచాయి. తన్మయ్ వాళ్ల అమ్మను చూడటానికి వాళ్ల ఇంటికి వచ్చింది ప్రవల్లిక. ఎలా ఉన్నారా ఆంటీ, బావున్నారా ఇప్పుడు, ఏమంటున్నాడు మీ మనవడు అంటూ పలకరించింది ప్రవల్లిక. చాలా బాగున్నాను ప్రవల్లిక, నిన్ను చూసి చాలా ఏళ్లయిపోయింది కదూ, అస్సలు గుర్తుపట్టలేదు, ఏమీ అనుకోకమ్మా అంటూ మాట్లాడింది తన్మయ్ వాళ్ల అమ్మ. అయ్యో పర్వాలేదా ఆంటీ, నిజమే కాలేజ్ రోజుల్లో చూడటమే కాని మళ్లీ తన్మయ్ పెళ్లిలో కూడా మిమ్మల్ని కలిసి మాట్లాడలేదు, గుర్తుపట్టడం కష్టమే అని నవ్వేసింది ప్రవల్లిక. ఇదంతా పక్కన పెడితే తను చేసిన తప్పుల గురించి ప్రవల్లికతో చెప్పటం మొదలుపెట్టింది తన్మయ్ వాళ్ల అమ్మ. కన్న కొడుకుని కోడల్ని ఎంత బాధ పెట్టానో తెలిసి వచ్చింది ప్రవల్లిక. నా ఇంటి వారసుణ్ణి కూడా దూరం పెట్టానని అర్థం చేసుకోలేకపోయాను. నాలాంటి తల్లి ఎవరికైనా ఉంటుందో లేదో అని తన బాధను వెళ్ళగక్కింది. కూతురు మీద అతి ప్రేమతో కొడుకుని దూరం పెట్టినా నాకు ఆపద వస్తే వాడు ఏమాత్రం వదిలిపెట్టకుండా కంటికి రెప్పలా కాపాడుకున్నాడు నన్ను. కొడుకు మాత్రమే కాదు, తన కోడలు కూడా అంతే ప్రేమగా చూసుకుంది అని చెప్పి బాధపడింది తన్మయ్ వాళ్ల అమ్మ. కొడుకు కోడలి గురించి చాలా మంచి మాటలు చెప్పటం మొదలుపెట్టింది. వారు లేకపోతే తను ఏమయ్యేదాన్నో అంటూ చాలా బాధ వెళ్ళగక్కింది. తన మాటలు వింటుంటే అర్థమైంది ప్రవల్లికకి ఆవిడలో ఎంత మార్పు వచ్చిందో.
మనసులో చాలా సంతోషపడింది ఈ మార్పు చూసి. తన్మయ్ దగ్గరికి వెళ్లి ఇదంతా చెప్పింది. చూసావా తన్మయ్, దేవుడు మంచివాళ్లకి ఎప్పుడూ మంచే చేస్తాడు. కాస్త ఆలస్యం అవ్వచ్చేమో కాని మనకు దక్కాల్సింది ఎప్పటికైనా మనకే దక్కుతుంది, మీ అమ్మ ప్రేమలాగా అంటూ తన్మయ్కి కొండంత ధైర్యం ఇచ్చింది. అవును ప్రవల్లి, అమ్మకి అలా అయినప్పుడు వెళ్లాలంటే కూడా చాలా భయపడ్డాను. నా మనసును చంపుకుని మళ్లీ ఉండాల్సి వస్తుందేమో అనుకున్నప్పుడు నువ్వే నాలో ధైర్యం నింపావు. ఇప్పుడు అమ్మ నాతో చందనతో చాలా ప్రేమగా ఉంటోంది, అన్నీ పంచుకుంటోంది. చందనకి చాలా సంతోషంగా ఉంది కూడా. ఇంకా మా వాడితో అమ్మ ఎంత ప్రేమగా ఉంటుందో చెప్పలేను. Thanks a lot Pravalli అంటూ కళ్లల్లో నీళ్లు పెట్టుకున్నాడు తన్మయ్. తన్మయ్ సంతోషం చూసిన ప్రవల్లికకి మనసు కుదుటపడింది. గబగబా ఇంటికి వచ్చి సిద్ధుకి జరిగిందంతా చెప్పింది. సిద్ధు కూడా వాళ్లు కలిసిపోయినందుకు చాలా సంతోషపడ్డాడు. ప్రవల్లిక వెళ్లిపోయిన కాసేపటికి తన్మయిని చందనని పిలిచి చేతులు పట్టుకుని నన్ను క్షమించండిరా అంటూ కంట నీరు పెట్టుకుంది తల్లి. నా కన్న కొడుకువైనా నిన్ను చాలా బాధ పెట్టాను, అనరాని మాటలు అన్నాను, కోడల్ని సరిగ్గా చూసుకోలేదు, ఇదంతా మనసులో పెట్టుకోకుండా నన్ను దగ్గరుండి చూసుకుని బాగు చేశారు అంటూ కంటనీరు పెట్టుకుంది తన్మయ్ వాళ్ల అమ్మ. తన్మయ్కి చందనకి కళ్లల్లో నీళ్లు ఆగలేదు. చచా, నిన్ను క్షమించడం ఏంటమ్మా అంటూ తల్లిని ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు తన్మయ్. ఒక్కొక్కసారి మనకు ఎంత కష్టమైనా రావచ్చు, ఎంత బాధైనా కలగవచ్చు. కానీ మనం మన మీద నమ్మకం ఉంచుకుని ఆ దేవుడి మీద భారం వేసి మనం చేయాల్సిన పనులు మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడు ఏం జరుగుతుంది అనే ఆలోచన లేకుండా మనం చేయాల్సింది మనం చేస్తే ఎప్పటికైనా మంచే జరుగుతుంది. అందుకే ఎలాంటి పరిస్థితుల్లో అయినా మన మంచితనాన్ని మనం వదులుకోకూడదు. మనం మనలాగే ఉండాలి.
మీరింతవరకు ప్రేమ బాధ్యత శ్రీమతి పావని గారి.